రాజ్ కసిరెడ్డి చెప్పాడు, మరో ఐదు కోట్ల గుట్టు విప్పాడు అని చెప్పినటువంటి andhrajyothi ఇంకొక News రాసింది ఏంటంటే, రాజ్ కసిరెడ్డి జడ్జి ఎదురుగా కన్నీటి పర్యంతమయ్యాడు, తనను బలవంతంగా ఈ కేసులో ఇరికించి తనకు ఏ సంబంధం లేని ఈ నోట్ల కట్టలు ఎక్కడి నుంచి తెచ్చారో కూడా నాకు తెలియదు, ఓవరాల్గా చెప్తే ఇది నాకు ఇరికిస్తున్నారు అని చెప్పి కన్నీటి పర్యంతం అయినటువంటి సందర్భం మనము ఈరోజు News ఛానల్లో చూసాం. అంటే ఈ పేపర్లో రాసింది ఎంత కట్టు కథ, విషపు రాతలు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మొదటి నుంచి కూడా ఈ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఎజెండా ఎలా ఉందంటే, లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ని ఏ విధంగా ప్రూవ్ చేయాలి, ఏం చేస్తే ప్రూవ్ అవుతుంది, ఎలాంటి ఎవిడెన్సెస్ని మనము తీసుకొస్తే ప్రూవ్ అవుతుందని ప్రయత్నాల మీద ప్రయత్నాలు నెలల కొద్దీ సాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు దాదాపు పదిహేను మంది వరకు అరెస్ట్ అయినా అరెస్టులన్నీ కూడా కేవలము వాంగ్మూలాల ఆధారంగా ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఎవిడెన్స్ ఉన్నాయా లేవా అనేది ప్రాపర్ ఎవిడెన్స్ మేనేజ్మెంట్ లేకుండానే అరెస్ట్ చేశారు. మరో ప్రధానమైనటువంటి వినికిడి ఏంటంటే, ఈ కేసే లిక్కర్ స్కామ్ అనే టైటిల్ సృష్టించి స్కామ్ను ప్రూవ్ చేయడానికి, అంటే లిక్కర్ స్కాము ఎక్కడైనా కానీ ఒక స్కామ్ జరగాలంటే నష్టపోయిన వ్యక్తి లేదా ఈ లిక్కర్ ద్వారా ఎవరైనా సొమ్మును కోల్పోయి ప్రభుత్వాన్ని ఆశ్రయించి, అయ్యా ఫలాని సందర్భంలో ఈ ప్రభుత్వం వారు నా దగ్గర నుంచి ఇన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టారు, నా డిస్టిలరీస్ నుంచి కొల్లగొట్టారు, లేదా ఈ విధమైనటువంటి విధానంలో కొల్లగొట్టి నన్ను ఇబ్బంది పెట్టి ఆ రోజు ఇలా ప్రవర్తించారు, ఇలా నన్ను నష్టానికి గురి చేశారు అని కంప్లైంట్ చేస్తే ఆ నష్టం కానీ లేదా ఇంకొక విధంగా వచ్చినటువంటి కంప్లైంట్స్ని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఒకవేళ నిజంగా ఉంది, ఇక్కడ ఎవరైనా డబ్బులు ఇచ్చారు, లేదా ఇంకొకరు పలానా ఆర్డర్ కోసం స్కామ్ జరిగిందో, లేకపోతే లిక్కర్ సేల్స్లో ఈ విధమైన స్కామ్స్ జరిగినాయని ఏదైనా ఒక తీరే ఒక పూర్తి ఆధారంతో కూడినటువంటి సిస్టంతో చేసి ఉంటే బాగుండు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, jaganmohanreddy ని అనే అటువంటి వ్యక్తిని ఒక స్కామ్లో ఇరికించాలనేటటువంటి ప్రయత్నంలో లిక్కర్ స్కామ్ అనే టైటిల్ ముందే క్రియేట్ చేసి టైటిల్ కోసం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి చివరాఖరిగా జరుగుతుంది ఏంటంటే, ఈరోజు ఫ్రెష్గా నేను చూసిన andhrajyothi ఏబిఎన్ వారి హెడ్లైన్స్ ఏంటంటే, నిద్ర లేచినప్పటి నుంచి టెక్నికల్ ఎవిడెన్స్తో సిట్ రెడీ అవుతుంది అని ఒక స్క్రీ ఒక ఐటెం పెడతారు వాళ్ళ యొక్క టీవీ ఛానల్ కానీ లేదా యూట్యూబ్లో వాళ్ళు పోస్ట్ చేసేటటువంటి ఒక వార్తకి దానికి ఒక వీడియో రూపంలో కొంత ఎక్స్ప్లెనేషన్ చెప్తుంటారు. టెక్నికల్ ఎవిడెన్స్తో సిట్ తాడేపల్లికి ఎంట్రీ, రంగం సిద్ధం. ఇంతమందిని అరెస్ట్ చేశారు. ఇప్పటికే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేశారు, వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేశారు, ఇంకా చాలా మందిని అరెస్ట్ చేసినారు ఈ కేసుల్లో. ఇంకా అంతగా అరెస్ట్ చేసి ప్రూవ్ అయిన సందర్భంలో ఇంకా jaganmohanreddy ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటే, ఇంకా టెక్నికల్గా అంటే పూర్తిగా వ్యాలిడ్ వ్యాలిడ్తో కూడినటువంటి మీకు ఆధారాలు దొరకలేదా, లేదా ఇంకా ఏమైనా అంటే నిజాయితీతో కూడిన ఆధారాలు దొరికిన తర్వాత అరెస్ట్ చేద్దాం, ఎందుకంటే jaganmohanreddy లాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది, ఒక్కోసారి సుప్రీంకోర్టు కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షించే పరిస్థితి వచ్చి ఆనాడు ఎవిడెన్స్లు ఎతికితే దొరుకుతామనే భయం ఉందా మీకేమైనా అనేటటువంటి సందేహాలు వేస్తున్నాయి. అదే కాక ఇంకొక ఇంకొక హెడ్డింగ్, jagan అరెస్ట్ కాక తప్పదు, దీనిని ఎవరూ మార్చలేరు. ఇది కూడా ఏబిఎన్ andhrajyothi వాళ్ళ హెడ్డింగ్. అంటే ఈరోజు రోజులో వేసే పరిపరి సందర్భాలలో వేసేటటువంటి వాళ్ళ యొక్క ఆర్టికల్స్కు లేదా వీడియో ఆర్టికల్స్కి పైన వాళ్ళు వేసే నేమ్స్ అనమాట. అంటే like tag lines, Jagan arrest కాక తప్పదు, jagan అరెస్ట్ కాక తప్పదు అని ఎవరైనా చెప్పాలి కదా. ఒక అధికారి, ఒక ప్రభుత్వ అధికారి, సిట్ అధికారి, లేదా ఈనాటి ఎక్సైజ్ మినిస్టర్ కానీ లేదా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులు కానీ చెప్తే కదా అరెస్ట్ కాక తప్పదు, మాకు పూర్తి ఆధారాలతో ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాము, వెంటనే అరెస్టు చేస్తున్నాం అనేటటువంటి ఒక అధికారి వెల్లడిస్తే అప్పుడు అథెంటికేషన్ అవుతుంది. కానీ ఒక న్యూస్ ఛానల్ లేదా జర్నలిజం ముసుగులో మీరు వ్యక్తులను అంటే మీరే అధిక ప్రభుత్వాన్ని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా, అరెస్ట్ కాక తప్పదని నేను చెప్పాను, మీరు అరెస్ట్ చేయాల్సిందే అని. సో ఓవరాల్గా ఏంటంటే ఈ ఏబిఎన్ andhrajyothi నానాటికి వీళ్ళే ప్రభుత్వము, వీళ్ళే సిట్ అధికారులు, వీళ్ళే ఎవిడెన్స్లు, వీళ్ళే జడ్జిలు, అన్నీ వీళ్ళే. మొత్తం ఇంకా కొద్ది రోజులకు వీళ్ళే జడ్జిమెంట్లు కూడా ఇచ్చి తీర్పులు ఇచ్చేసేసి జైళ్ళకి కూడా పంపించే పరిస్థితి వస్తుందేమో అని అనిపిస్తుంది. వీరి యొక్క ప్రవర్తన, వీరి యొక్క వ్యవహార శైలి చూస్తుంటే ఈ రాష్ట్రానికి వీళ్ళ వల్ల నష్టమే కలుగుతుందనే ఆలోచన వస్తుంది. కానీ వీళ్ళ వల్ల ఈ న్యూస్ ఛానల్స్ కానీ ఈ న్యూస్ ఇలాంటి రాతల వల్ల ప్రమాదకరమైన పరిస్థితులకు ప్రజాస్వామ్యం కానీ లేదా ఈ బ్యూరోక్రసీ వెళ్ళిపోతుందనేటటువంటి ఆలోచన అయితే నాకు వస్తుంటుంది అప్పుడప్పుడు.